Welcome to AP news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం మల్లం గ్రామంలో అంబేద్కర్ కొందరివాడు కాదని అందరివాడు అని పలువురు వక్తలు అన్నారు. గురువారం మల్లం గ్రామంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్పై రూపొందించిన సంఘం శరణం గచ్చామి నాటక ప్రదర్శన జరిగింది. సర్పంచ్ దాట్ల సూరిబాబు అంబేద్కర్ విగ్రహానికి, దళిత నాయకులు ఐతాబత్తుల రామేశ్వరరావు, జ్యోతిరావు పూలే చిత్రపటానికి ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు అధ్యక్షులు గుబ్బల రాజు, స్నేహ హాస్పిటల్ అధినేత జవహర్, కె శ్రీనివాస్, కేఎంఎంఆర్ ప్రసాద్, అంబేద్కర్ యువజన కూలీ సంఘ నాయకులు, ఉద్యోగులు అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు కేవీపీఎస్ జిల్లా అధ్యక్షులు కూరాకుల సింహాచలం అధ్యక్షత వహించారు. పలువురు వక్తలు మాట్లాడుతూ అంబేద్కర్ కొందరివాడని ప్రచారం చేస్తున్నారన్నారు. ఆయన అందరివాడు అని అంబేద్కర్ జీవిత చరిత్ర నేటి యువత తప్పకుండా తెలుసుకోవాలన్నారు. ఆయన గొప్ప అధ్యయనశీలి అని, అన్ని రంగాల్లో పట్టు ఉందన్నారు. నేడు ప్రభుత్వాలు రాజ్యాంగ హక్కులను హరిస్తున్నాయన్నారు. రాజ్యాంగం ప్రమాదంలో ఉందని ఆయనను ఆదర్శంగా తీసుకుని వాటిని కాపాడుకోవడమే అంబేద్కర్కు నిజమైన నివాళి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రజా అంబేద్కర్కు నివాళులర్పిస్తున్న ప్రజా దళిత సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు Suryanarayana, Satish, K Krishnarao, K Lachchababu, G Sanyasirao, D Satyababu, K Lovababu, R Durgarao, P Chinni, D Srinu, B Nagachakram పాల్గొన్నారు.
కోర్టు దగ్గర మన వాళ్ళు ఎవరెవరు గాయపడ్డారో తెలుసుకోండి. వాళ్ళని మనం కలవాలి. ఇక మీరు బయలుదేరండి.
అంబేద్కర్ జిందాబాద్ జిందాబాద్.
పడుతుంది. నా కొడుకు చచ్చిపోయినా ఒకడే చచ్చిపోతాడు, కానీ నా సోదరులు, నా బిడ్డలు 49 చచ్చిపోతారు అని కొడుకు చచ్చిపోయినా కూడా వెళ్ళలేదు. ఆ తర్వాత ఆ జడ్జి గారు ఆ 46 మందికి కూడా ఆ కేసు క్యాన్సిల్ చేసేసి వాళ్ళందరికీ రిస్ట్రిక్షన్ నుంచి తప్పించేశారు. బాబాసాహెబ్ అది పరిస్థితి. బాబాసాహెబ్ అదేంటి? బాబాసాహెబ్ అంటే మరొకసారి సత్యాగ్రహిక ఆ మాండ సత్యాగ్రహం చేస్తున్నారు. ఏంటి, ఎవరిని కుక్క తాగొచ్చు, గేదెలు తాగొచ్చు, దూడలు తాగొచ్చు, ఇవన్నీ చెరువులో దూడలు కడుక్కున్న నీళ్లు తాగడానికి వెళుతుంటే అడ్డుకున్నారు అగ్రకులాలు వాళ్ళు.
133వ అంబేద్కర్ జయంతికి మీ అందరికీ, మల్లాం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా కేవీపీఎస్ సంఘ అధ్యక్షుడు పోరాటి సమాచారంలో, అలాగే వ్యవసాయ కార్మిక సంఘం, అంబేద్కర్ యువజన సంఘం, ఈ మూడు సంఘాలు సంయుక్తంగా చాలా చక్కగా కోయిన్సైడ్ చేసుకొని ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మల్లం గ్రామంలో, ఏ గ్రామంలో చేయలేని కార్యక్రమాన్ని ఈరోజు మల్లం గ్రామంలో జరుపుతున్నందుకు చాలా గర్వపడుతుంది. 5 years back ఈ ప్రదర్శన పిఠాపురంలో చేశారు, అద్భుతంగా ఉంది.
మనస్ఫూర్తిగా మల్లం ప్రజలందరికీ, గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నేను ముఖ్యంగా ఒకే ఒక అంశం, డాక్టర్ గారు మీరు అందరూ మాట్లాడారు. రామ్ స్వరూప్ జోహార్ గారు కూడా వాళ్ళ ఫాదర్ కూడా గొప్ప బుద్ధిస్టు, ఈయన కూడా చాలా గొప్ప బుద్ధిస్టు, మంచి అంబేద్కర్ వాదులాగా. రామేశ్వరరావు గారు నా చిన్నప్పటి నుంచి ఆయన పోరాటంలో ఉన్నాడు. వీళ్ళు మచ్చలేని గొప్ప నాయకులు. ఈ వేదిక చూస్తుంటే నాకు కడుపు నిండిపోతుంది. సింహాచలం ఈ మల్లం గ్రామం గొప్ప వేదికని ఏర్పాటు చేశారు. చాలా అద్భుతమైన వేదిక. నా మనసులో ఉన్న విషయాలు చెప్పేస్తున్నాను. చాలా సంతోషం. ముఖ్యంగా స్త్రీలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు స్త్రీ సమాజంలో ఈరోజు స్త్రీలు సమాజంలో ఎంత స్వేచ్ఛగా పురుషుడితో సమానంగా జీవించగలుగుతున్నారంటే దానికి ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇందాక డాక్టర్ గారు, రామేశ్వరరావు గారు చెప్పినట్లు.